వాళ్ళు ఎవరో కూడా మనకు అసలు తెలియదు అసలు.
అదే
కానీ దాన్ని ఉపయోగించుకొని యూట్యూబ్ అనే ఒకటి ఆ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగ ఈ రకంగా ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు.
దానికి ఇవి యూజ్ ఎక్కువ వెళ్ళిపోతున్నాయి.
అవును, వాటికి బాగా విపరీతంగా వస్తాయండి వ్యూస్.
చూస్తున్నా, నేనే చూశాను సార్.
అదే
ఇంకొకటి సంగతి, పాపం కామన్ మ్యాన్ సంగతి ఏమవుతుంది, ఇంకా ఎక్కువ చూస్తారు.
మీరు కూడా తెలియదు నిజమే అనుకుంటే మీరు కూడా కామెంట్ పెట్టేస్తారు, మీరు కూడా అలాగే
నేను కామెంట్ పెట్టాను అనుకోండి, చూస్తాను, ఉంటారు చాలామంది ఉంటారుగా.
అదే పెట్టేవాళ్ళు ఉంటారు కదా, మీరనే కాదు.
చూస్తే అవునా ఈయన చనిపోవడం ఏంటి,
పొరపాటున అది నిజమని నమ్ముకొని ఆ సెలబ్రిటీకి ఇంకో సెలబ్రిటీ ఆయన కామెంట్ పెడితే ఏమవుతుందండి?
ఫోన్ చేసి
ఇలా ఇలాంటివన్నీ ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో, ఎన్ని రకాల ఈ మా మార్పు చెందుతుందో, ఏం వస్తాయో తెలియదు.
ఇంకేం రకాలు ఎన్ని రకాలు వస్తాయో తెలియదు.
ఒకటి ఒకటి అక్కడ కండెమ్ చేసి అంతవరకు కట్ చేద్దాం అనుకునే లోపల అది ఇంకో రకంగా కనిపెడుతున్నారు.
ఇంకో రకం.
దీన్ని దాటుకొని ఎలా రావాలి, దొరకకుండా ఎలా ఏం చేయాలి, ఇవన్నీ కనిపెడతానే ఉంటారు. వాళ్ళు కనిపెడితే మళ్ళీ మనం కూడా మంచివాళ్ళు ఇంకొకరిని కనిపెట్టాలి మళ్ళీ. ఇది నిరంతరం ఒక పోరాటంలాగా జరుగుతుంది. సో దీన్ని అలా వచ్చేస్తే కట్ చేస్తే మహేష్ బాబు అనే ఒక సూపర్ స్టార్ అబ్బాయి, తను సూపర్ స్టార్ కదా, ఈ నెల ఇన్ఫ్యాక్ట్ జూలై ముప్పైవ తేదీకి ఆయన హీరో అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నాయి.
ఓ
రాజకుమారుడు అనే సినిమా వచ్చి సరిగ్గా జూలై థర్టీయత్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రాఘవేంద్రరావు గారు డైరెక్టర్ డైరెక్టర్ అశ్విని దత్ గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి.
ఓ జూలై థర్టీయత్ ఓ twenty five years Mahesh Babu గారికి సార్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవ్వబోతున్న సందర్భంగా congratulations, very happy for you. అలాగే ఆయన ఫ్యాన్స్ అందరికి కూడా.
అదే. సో మహేష్ బాబు గురించి చెప్పాలంటే ఏమన్నా జ్ఞాపకాలు ఉన్నాయా మీకంటూ?
ఉన్నాయి సార్ చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. అంటే అంటే ఎక్కువ మాట్లాడుకోవడం,
తను మామూలుగా రిజర్వ్డ్గా ఉంటాడు, కానీ సరదాగా ఉండే టైంలో సరదాగా ఉంటాడు.
చాలా రిజర్వ్డ్, కానీ ఉంటాడు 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 ఉంటాడు.
అతను ఆ నేచర్ కూడా ఉంది కదా తనకి.
ఎప్పుడు వెళ్ళినా కానీ good morning sir, good morning sir అనుకోవడం, వెళ్ళడం, షార్ట్ చేయడం, వచ్చేయడం.
సార్ సార్ అనుకుంటారా?
ఆయన నన్ను అలా పిలిచేవాడు, ఎందుకో తెలియదు.
అంతేనా? ఓకే.
ఆయన కాంబినేషన్లో చాలా సినిమాలు చేశాను కదా, అతడు,
అవును, అతడైతే మీకు మీ ఐడెంటిటీ తోటి ఆయన
తర్వాత నా ఐడెంటిటీ తోటి కాదు, ఆ పాత్ర ఐడెంటిటీ తోటి,
పాత్ర, అదే మీ ఐడెంటిటీ అక్కడ ఉద్దేశం నాది అదే పార్థు.
అదే పార్థు. సో ఆ తర్వాత మళ్ళీ మహర్షి చేశాను, మహర్షి కాంబినేషన్లో ఉంటుంది.
మహర్షి, మహర్షిలో కూడా మంచి
ఆ తర్వాత అతిథి చేశాను, ఆ తర్వాత సరిలేరు నీకెవ్వరు చేశాను.
అతిథి.
సో చాలా సినిమాలు చేశాను ఆయనతోటి. సో నైస్ మ్యాన్, మంచి స్మైల్. ముందు పాజిటివ్గా లొకేషన్కి వెళ్తే ఆయన చెప్పే గుడ్ మార్నింగ్ అన్న దాంతో పాజిటివ్గా ఉంటుంది.
ఓకే,
సో గుడ్.
పలకరిస్తాడు మొత్తానికి అతను.
అమ్మో చాలా ఎక్కడున్నా చాలా స్మైల్ తోటి, వంద మందిలో ఉన్నా చూసి స్మైల్ చేసి పలకరించడం ఇవన్నీ.
అదే.
సో ఆయన అంటే ఒక అంటే నటుడుగా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసు అంటే నటుడు అంటే ఇంకా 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 ముందుకు వెళ్ళాలి ఆయన బాలనటుడుగా.
ఇంకా అంతే
కానీ హీరోగా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ కాలంలో పూర్తి చేసుకోవడం ఒక ఎత్తు, ఒక స్టార్డమ్ నిలుపుకోవటం.
స్టార్డమ్ నిలుపుకోవడం, ఎస్,
ఆయన ఉండే కొంది ఉండే కొంది పెరుగుతుందే కానీ తగ్గట్లేదు కదా అది.
తగ్గట్లేదు.
పైగా ఆ ఏజింగ్ అనేది కూడా ఆయన
రివర్సల్ రివర్స్ మోడ్లో ఉన్నాడు ఆయన.
అదే
రాను రాను యంగ్ మ్యాన్ అవుతున్నాడు తప్ప అసలు పొరపాటున కూడా ఫేస్ మీద కానీ ఎక్కడ ఏమీ తెలియట్లేదు.
అదే
Of course is not too aged కూడా కాదనుకోండి,
ఏదైనా ఫార్టీ ఫైవ్ ప్లస్ తను ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఎంత అనుకుంటాను.
అయ్యుండొచ్చు అయ్యుండొచ్చు అంతే.
అవును. కానీ అలా
ఇప్పుడు రాబోయేది జక్కంతో రాబోయే సినిమా అసలు ఇంకా లేటెస్ట్ లుక్ అయింది చూస్తే అదిరిపోయింది.
మరి అదే
మొన్న అంబానీ గారి పెళ్లిలో వెళ్ళి చూ ఉన్నప్పుడు ఆయన లుక్ చూస్తే ఆహా భలే ఉన్నాడేనా,
అందరు అటెన్షన్ అక్కడ కూడా అందరు అటెన్షన్ ఆయన మీదేనంట.
ఈజీ గ్రాస్ప్.
యాక్చువల్గా గుంటూరు కారంలో కూడా ఆయన లుక్ చాలా బాగుంటుంది, ఆయన హెయిర్ స్టైల్ కానివ్వండి అది లుక్ బాగుంది. సో ఇప్పుడు తయారవుతున్నాడు కదా అది కూడా. సో జక్కన్నతోటి సినిమా అంటే ఎంతకాలం ఎప్పుడో అవ్వాల్సింది అది. నాకు తెలిసి నేను ఒక పదేళ్ల క్రితమే వాళ్ళిద్దరి మధ్య మీటింగ్ జరిగింది, ఇవన్నీ తెలుసు నాకు.
అవును,
నేను అప్పుడు అక్కడే ఆంధ్రజ్యోతి ఆఫీస్ పక్కనే ఆయన ఉండేవాడు అప్పుడు, మహేష్ కూడా.
ఓకే
ఆ టైంలో జరుగుతూ ఉండేవి. తర్వాత ఆయన మళ్ళీ ఇక్కడికి వచ్చేసాడు, ఫిలిం నగర్లోకి వెళ్ళిపోయాడు అనుకోండి.
ఓకే.
సో అప్పుడెప్పుడో జరగాల్సింది ఈ ఇంతకాలానికి అవుతూ ఉంది. సో మీ దృష్టిలో అది చెప్పారు కదా గ్లోబ్ ట్రాటింగ్ అని కూడా చెప్పారు, అది
అది ఇంకా నాకు తెలిసి ఇప్పుడు మనం పాన్ ఇండియా సినిమా వరకు వెళ్ళాడు జక్కన. ఇప్పుడు ఆల్రెడీ గ్లోబల్ స్టార్స్ని తయారు చేశాడు కాబట్టి ఇద్దరిని, ఇప్పుడు అది
ట్రిపుల్ ఆర్ తోటి
ఇద్దరిని తయారు చేసాడు కాబట్టి ఇది నాకు తెలిసి ఇంటర్నేషనల్ ఫిలిం. ఇది no more pan Indian film, we will go for a huge.
అదే
నాకు తెలిసి అంటే నేను నేను అనుకోవడం తన నా తనకు సైక్ తెలుసు కాబట్టి సైకాలజీ జక్కనది అసలు మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న ప్రాము ప్రామినెంట్గా ఉన్న యాక్టర్స్ కూడా ఉంటారు అనుకుంటున్నా ఈ సినిమాలో.
అవును, టెక్నీషియన్స్ కానివ్వండి, ఈవెన్ అక్కడ ప్రొడక్షన్ హౌసెస్ కూడా అక్కడ ఇన్వాల్వ్ కాబోతున్నాయి అని చెప్పేసి
కా అవ్వాలి, లేకపోతే కష్టం కదా.
హాలీవుడ్కి చెందినవి. సో ఖచ్చితంగా ఇది ఒక మీరు అన్నట్టు ఒక ఇంటర్నేషనల్ ఫిలిం అవుతుంది. ఆయన ఇంటర్నేషనల్ డైరెక్టర్ అవుతాడు, మహేష్ బాబు ఏమో ఇంటర్నేషనల్ స్టార్ అవుతాడేమో.
ఇప్పటిదాకా ఇంటర్నేషనల్ స్టారు. ఇప్పుడు ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంది రెండు వేల కోట్లు టచ్ అయ్యింది సినిమాలు
అవును, ఆల్మోస్ట్ అంటే బాహుబలి టూ పద్దెనిమిది వందల కోట్లు అండి.
పద్యం. తర్వాత మన ఎవరిది ఏంది, ఆమీర్ ఖాన్ది రెండు వేల కోట్లు ఏదో టచ్ చేసింది ఒక్క సినిమా.
ఆమీర్ ఖాన్ది. అవును, అది కొంతమంది రెండు వేలు అంటారు, కొంతమంది పంతొమ్మిది వందల అరవై అని వేస్తున్నారు.
పోనీ what ever it is అంతవరకు.
మొత్తానికి బాహుబలి టూ కంటే ఎక్కువే అది.
నాకు తెలిసి ఇది ఒక ఐదు వేల కోట్లు పదివేల కోట్లు టచ్ చేస్తాడు.
ఆ రేంజ్కి వెళ్తుంది నువ్వు ఏకంగా. ఇంక ఇప్పుడు ఈ ఒకవేళ మీరు అన్నది నిజమైతే ఇంకా రా సమీప కాలంలో మళ్ళీ ఇంకో సినిమా మళ్ళీ ఎవరో ఇంకా ఒక ఇండియన్ ఫిల్మ్ కష్టమే కావట్లే.
కష్టం సార్.
అంటే ఇప్పుడు అలాంటిది కుదురుతుంది.
అంటే సమీప కాలంలో కాదు, ఒకవేళ కనుక పార్ట్ పడిపోయిన తర్వాత ఇప్పుడు నాగశ్విన్ గారు ఉన్నారు, అద్భుతంగా తీశాడు ప్రభాస్ గారి సినిమా, వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది.
అవును, కల్కి దాటేసింది.
ఏది with all negative comments, with all చిన్న ఏది డైవర్స్
అవును, మహాభారతాన్ని ఇచ్చేసారు, అది చేశారు అని ఎన్ని చేసినా కానీ
ఇట్లాంటివన్నీ ఏవో దీంతో స్టిల్ వెయ్యి కొట్టాడు.
అవును
నెక్స్ట్ పార్ట్ నాకు తెలిసి నాగశ్విన్ గారు కొట్టేది రెండు వేలు మూడు వేలు కొడతాడు సెకండ్ పార్ట్.
ఈజీగా ఈజీగా రెండు వేలు అయిపోతుంది. అవును, దాని మీద ఇంకా ఇంకా పెరిగిపోయింది, దాని మీద హైప్ ఇంకా పెరిగిపోతుంది, బజ్జు పెరిగిపోతుంది.
ఎందుకంటే దాంట్లోనే దాంట్లోనే అసలు విషయం ఉంది కాబట్టి.
అస్సలు విషయం అక్కడే ఉంది. అవును
నేను బాహుబలి కూడా అంతే కదా, ఫస్ట్ పార్ట్ తక్కువ, సెకండ్ పార్ట్ పద్దెనిమిది వందలు.
అవును, ఏడు వందల లోపలే అది. కానీ మరి ఇది ఏకంగా పద్దెనిమిది వందల కోట్లు కదా.
అదే
అవును, సో కల్కి మీరు అన్నట్టు కల్కి టూ కూడా ఆ రేంజ్ అవుతుంది. సో ఇప్పుడు జక్కన్న రాజమౌళి, రాజమౌళితో మీకు చాలా అనుబంధం ఉంది. ఎందుకని మీకు ఏదో చిన్న పాత్రని ఎక్కడైనా సరే ఇక్కడ దీనికైనా సరే రాజుని పెడదామని చెప్పి పెడతారు కదా.
అనుకుంటాడు. బట్ అది కావాలండి, అతను ఫీల్ అవ్వాలి, అది ఇంపార్టెంట్ అయితేనే పెడతాడు, లేకపోతే పెట్టడు.
ఈవెన్ ట్రిపుల్ ఆర్లో కూడా అట్లా రెండు నిమిషాలు మూడు నిమిషాలు అంతే, రెండు నిమిషాలు కనిపించే పాత్ర మిమ్మల్ని చూపించారు.
అదే స రెండు నిమిషాలు అంతే అంతే. అది ఫీల్ అవ్వాలి తను, అది ఇది అయితే బెటర్ అయితేనే అనుకొని, లేకపోతే పెట్టడు.
అదే
ఆఫ్టర్ నా ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఫస్ట్ టైం ఇప్పుడు నేను జక్కనకు ఫోన్ చేస్తున్నా, ట్రై చేస్తున్నా, నీ సినిమాలో ఏదైనా వేషం ఉంటే చెప్పని.
అవునా,
లేదు, లేకపోతే
మరి పట్టించుకుంటారు లేదు అసలు కనిపిస్తామా లేదు.
మళ్ళీ ఎందుకు మిస్ అవ్వడం ఎందుకు, జనాలేమో మీకు ఎందుకు ఇవ్వలేదు, మళ్ళీ దాని మీద ఇంకో చర్చ ఉంటుంది రాజు.
మళ్ళీ దాన్ని ట్రోల్ ఇస్తుంటాయేమో.
అవన్నీ ఎందుకు, మనమే వెళ్ళి అడిగేసి నో అంటే నో అనిపించేసుకున్నాం, ఆయన ఇవ్వలేదు నో అన్నాడని చెప్దాం.
నేను అడిగాను కానీ ఆయన ఇవ్వలేదండి, నాకు లేదు స్కోప్ లేదు అని చెప్పేసుకోవచ్చనే.
చెప్పుకో చెప్పుకోవచ్చు.
సో మొత్తానికి మీరు ఫస్ట్ టైం ఆయన అడగాలనుకుంటున్నారు.
అదే
ఇప్పుడు దాకా అడగలేదు కదా ఆయన్ని, వేషం కోసం ఎప్పుడు అడగలేదుగా.
ఒక్కసారి అలా కాదులే జక్కన, ఏదో ఒకటి వేషం ఇచ్చే నాకు కూడా అన్నా, ఎలా అన్నాడు ఒకసారి. ఉంటే అంటే ఉంటే పిలుస్తాడు, లేకపోతే అలా ఒకసారి ఎప్పుడో పదేళ్ల క్రితం ఎప్పుడో, అంతకుముందు ఎప్పుడూ అడగలేదు.
అదే ఓకే. ఏ సినిమా కోసం అడిగారు?
మర్యాద రామన్నకు కాదు కాదు, బాహుబలి పిలిచారు, అప్పుడు నాకు డేట్లు లేవు, నేను వేరే చిన్న సినిమాలో ఇరుక్కొని ఉన్నాను.
బా బాహుబలికి అయితే కాదు కదా. ఓకే. ఈయన ఈయనకి ఇస్తే అవన్నీ ఇబ్బంది అయిపోతాయి.
బంద్ కా అంటే వాళ్ళు అప్పటికే అడ్జస్ట్ చేశారు. వీళ్ళు ఏమడిగారంటే మండే నుంచి మూడు రోజులు కావాలి. అయితే బాహుబలికి అన్నీ ఏంటి గెటప్లు విగ్గులు కదా పెట్టుకోవాలి,
అవును,
ఇవన్నీ గీసేస్తారు. ఈ అంటే విగ్గులు పెట్టాలంటే మరి ఆ పై పై వరకు కొంచెం గీస్తారు, మరి ఇక్కడంతా గమ్మంటిచ్చి చేయాలి కదా.
ఇవన్నీ దా ఉండకూడదు కదా.
వీళ్ళని ఏం అడిగానంటే ఇలా అంటే వాళ్ళు పాపం మా ప్రసాద్ చౌదరి అని ప్రొడ్యూసరు, వెంకట్ గారు అని డైరెక్టరు, చిన్న సినిమా హీరోగా నేను చేస్తున్నా. అయ్యో డెఫినెట్గా మీరు వెళ్ళండి, అయితే మండే ఒక్క హాఫ్ డే మాత్రం చేసి వెళ్ళండి, ఎందుకంటే వాళ్ళ డేట్లు వాళ్ళు మళ్ళీ నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు హాఫ్ డే రిక్వెస్ట్ అంటే కాంబినేషన్ ఆర్టిస్టులు అందరూ ఇప్పుడు మన టిల్లు వేణు, పృథ్వీ గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద కమెడియన్స్ అందరూ ఉన్నారు.
రిక్వెస్ట్. ఓకే.
వాళ్ళ డేట్లు పోతాయి, పోతే మళ్ళీ కష్టం దొరకడం.
ఓకే.
అంటే అబ్బా వీళ్ళేంటి వాళ్ళ డేట్లు మళ్ళీ నన్ను రిక్వెస్ట్ చేయడం ఏంటి, పైగా పైగా వద్దులే పర్లేదులే, ఎక్కడి దగ్గర ఇంకో సినిమా అయినా వస్తుందిలే నాకు, ఒకవేళ రాసి పెట్టింటే ఇంకొక ఇది వస్తుందిలే అనుకున్నాను.
మీకే కష్టం వేసింది ఇక. ఓకే.
అలా వదిలేసాను అది.
ఓకే.
తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆర్ఆర్ఆర్ చేశాను కదా,
అదే. సో ఇప్పుడు మళ్ళీ అది ఏ సినిమాకి మీరు చెప్పలేదు నాకు?
ఏది మర్యాద రామన్న అనుకుంటా, మర్యాద రామన్న అనుకుంటా, ఆహా తెలీదు, నేను కా మామూలు కామన్గా అడిగాను, క్యారెక్టర్ అనలా, నేను అడగడం అడిగాను.
మర్యాద రామన్న. మర్యాద రామన్న ఏ క్యారెక్టర్? ఓకే. ఓకే. ఓకే.
హలో
ఇంకా ఆయన ఇంకా అప్పటికి ఇంకా ఏమి ఇది అవ్వాలి వద్దు అని ఏమి అనుకోలేదు ఆయన. ఓకే. సో ఇప్పుడు మాత్రం పట్టుబట్టండి కాస్త గట్టిగానే.
పట్టు పట్టినా అదే చెప్పే కదా, మనం పడితే పట్టు పట్టుకున్నాం, మీరు పట్టుకొని కూర్చోవాల్సిందే. ఆయన చెల్లించడు, తను ఫీల్ అయితే ఇస్తాడు, లేకపోతే లేదు,
అదే అసలు ఏ ఏమన్నా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మీకేమైనా సమాచారం ఉందా అసలు?
అసలు సమాచారం లేదు. అందుకే ముందే ఇప్పుడే వెళ్ళి అడుగుదాం అనుకుంటున్నాను.
ఏమో నాకు తెలిసి ఏదో ఆగస్టులోనే, ఇది జూలై ఎండింగ్కి వచ్చేసాం, ఆగస్టులోనే మొదలవబోతుంది అన్నట్టు నాకు తెలుస్తూ ఉంది.
I don't think so sir, ఎందుకంటే అంత ఈజీగా అవ్వదండి. బహుశా ఏమైనా చిన్న చిన్న ఏమైనా.
ప్రీ ప్రొడక్షన్ ఎప్పుడో మొదలైపోయిందండి.
అవును ఎప్పుడో మొదలైపోయింది.
జరుగుతుంది, ఒక పక్క వర్క్ జరుగుతుంది, కొన్ని రిహార్సల్స్ జరుగుతూ ఉన్నాయి. సో అది అంటే ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్గా స్క్రిప్ట్ అనేది డైలాగ్ వర్షన్ అనేది ఇంకా మొదలు పెట్టలేదు అనుకుంటా. నాకు తెలిసి రెండు పది రోజుల క్రితం వరకు అయితే ఇంకా మొదలు పెట్టలేదు. మరి ఇప్పుడు ఈ పది రోజుల్లో మళ్ళీ డెవలప్మెంట్ ఏంటి అనేది నాకు కూడా తెలీదు.
అయ్యి ఉండొచ్చు, వచ్చి ఉండొచ్చు.